వీకెండ్ న్యూస్కి పునఃస్వాగతం. జిల్లా పరిషత్ బడ్జెట్ని బుధవారం జరిగిన సమావేశంలో సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. జడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ అధ్యక్షతన సమావేశం జరిగింది.
జడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ అధ్యక్షతన బుధవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో బుధవారం బడ్జెట్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర సవరణ బడ్జెట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సర బడ్జెట్ ప్రవేశపెట్టగా జిల్లా ప్రజా పరిషత్ సహా సిఐయు, పంచాయతీరాజ్, పిఆర్ఐ srikakulam, టెక్కలి, పాలకొండ డివిజన్లు గ్రామీణ నీటి సరఫరా విభాగానికి సంబంధించిన బడ్జెట్లు మొత్తం క్రోడీకరించి అన్ని పద్దుల కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను అంచనా బడ్జెట్లో పదిహేను వందల ఎనభై కోట్ల యాభై తొమ్మిది లక్షల ఏడు వేల ఎనిమిది వందల ఆరు రూపాయలను రాబడిగా అంచనా వేస్తూ అందులో పద్నాలుగు వందల అరవై రెండు కోట్ల ఇరవై లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల నలభై ఒక్క రూపాయలు ఖర్చును అంచనా చూపిస్తూ సంవత్సరాంతానికి మిగులు నూట పద్దెనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలను బడ్జెట్గా పొందుపరిచారు. జిల్లా ప్రజా పరిషత్ srikakulam తో సహా P I U division, Panchayati Raj Srikakulam, P R I Panchayati Raj Srikakulam, P R I Panchayati Raj Tekkali, P R I Panchayati Raj Palakonda మరియు గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుధ్యం srikakulam యొక్క బడ్జెట్లు క్రోడీకరించి మొత్తం అన్ని పద్దుల కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర సవరణ బడ్జెట్ను రూపొందించారు. అంతిమ నిల్వగా చూపించగా సభ్యులంతా ఈ అంశాల వారీగా చర్చ నిర్వహించి బడ్జెట్కు ఆమోదం తెలిపారు. జిల్లా ప్రజా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి ఎల్ఎన్వి శ్రీధర్ రాజా, ఉప ముఖ్య కార్యనిర్వహణాధికారి డి సత్యనారాయణ, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మహిళా సాధికారకతకు నిలువెత్తు రూపంగా సిక్కోలు డ్వాక్రా బజార్ నిలుస్తోంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా వివిధ ప్రాంతాల నుంచి స్వయం శక్తి సంఘాల మహిళలు రూపొందించిన పలు వెరైటీల ఉత్పత్తులు కొనుగోలుదారులను ఆకర్షిస్తున్నాయి. srikakulam పట్టణంలోని ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో నాలుగు రోజులుగా సిక్కోలు డ్వాక్రా బజార్ ఉత్పత్తుల అమ్మకాల ప్రదర్శన జరుగుతోంది. మహిళల ఆర్థిక ప్రగతికి దోహదపడుతున్న డ్వాక్రా బజార్పై జేకేసీ ప్రత్యేక కథనం. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ నిర్వహిస్తున్న సిక్కోలు డ్వాక్రా బజార్ కేవలం ఒక వ్యాపార వేదిక మాత్రమే కాకుండా మహిళా సాధికారతకు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు బలాన్ని చేకూరుస్తోంది. జిల్లా కేంద్రంలోని ఏడు రోడ్ల కూడలి వద్ద మున్సిపల్ మైదానంలో ఏర్పాటు చేసిన ఈ బజారులో గత మూడు రోజుల నుంచి జోరుగా అమ్మకాలు జరుగుతుండగా సంక్రాంతి పండుగ దృష్ట్యా ఇంకా రెండు రోజులు మాత్రమే ప్రదర్శన, కొనుగోళ్లకు అవకాశం కల్పించారు. దీంతో అవకాశాన్ని అంతా వినియోగించుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు. మొత్తం నూట ఒక్క మంది స్వయం సహాయక సంఘాల మహిళలు ఎనభై నాలుగు స్టాళ్లలో వివిధ రకాల తమ చేతి ఉత్పత్తులను ప్రదర్శించి అమ్ముతున్నారు.
కోటి యాభై లక్షల లాభార్జన ధ్యేయంగా ప్రతిరోజు ముప్పై లక్షల రూపాయల మేర వ్యాపారం జరిగేలా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం చేయడమే లక్ష్యంగా బజార్ నిర్వహిస్తున్నారు. బజార్ ద్వారా స్థానిక ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా సేంద్రియ ఉత్పత్తులను ప్రోత్సహించడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించడానికి కృషి చేస్తున్నారు. వివిధ రకాల ఉత్పత్తులైన మంగళగిరి నేత చీరలు, Kadapa handlooms, Laveru jute bags, Budithi ఇత్తడి, మందస కోవా, కొయ్యి బొమ్మలు, ఆత్రేయపురం పూతరేకులు, మాడుగుల హల్వా, ఆమదాలవలస సేంద్రియ బెల్లం, గుంటూరు కారం, పచ్చళ్ళు, రణస్థలం చిరుధాన్యాలు, బిస్కెట్లు, పాతపట్నం ఇండోర్ ప్లాంట్స్ వంటి వివిధ రకాల ఉత్పత్తులు బజార్లో అందుబాటులో ఉన్నాయి. అలమండ మామిడి తాండ్ర, సీతంపేట హెర్బల్, బొందూరు ఖాదీ, అనకాపల్లి ఏటికొప్పాక బొమ్మలు, వజ్రపు కొత్తూరు ఎండు చేపలు, నెత్తళ్ళు, ఎచ్చెర్ల అప్పడాలు, గార మట్టి కుండలు, సరబుజ్జుల అగరబత్తులు ఇక్కడ ఆకర్షణగా నిలుస్తున్నాయి. బజార్కు వచ్చే వారికి అక్కడే ప్రధాన వేదికపై నిర్వహిస్తున్న కూచిపూడి, మిమిక్రీ, మాట్లాడే బొమ్మ, మ్యాజిక్ షో వంటి కార్యక్రమాలు ఆకట్టుకుంటున్నాయి. రైతన్నకు ఊతమిచ్చేలా వ్యవసాయ శాఖ మరింత స్ఫూర్తివంతంగా పనిచేయాలని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. వ్యవసాయ రంగ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా సిబ్బంది కృషి చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. రైతన్నలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ సస్యరక్షణ చర్యలు, సహాయ సహకారాలు అందిస్తున్న వ్యవసాయ శాఖ సిబ్బందిని ప్లాంట్స్ డాక్టర్స్గా అభివర్ణించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ ఉద్యోగస్తుల అసోసియేషన్ క్యాలెండర్ మరియు డైరీని సిబ్బందితో కలిసి విజయవాడలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆవిష్కరించారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని దేవాలయాల్లోనూ ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తుల కోసం ఏర్పాటు చేశారు. ఆలయాల్లో భక్తులు సందడి నెలకొంది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి దేవాలయంతో పాటు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో భక్తుల సందడి నెలకొంది. ఉత్తర ద్వార దర్శనం చేసుకుని దేవతామూర్తులకు పూజలు జరిపారు. అన్ని ఆలయాల్లోనూ తెల్లవారుజాము నుంచే భక్తుల తాకిడి కనిపించింది. srikakulam పట్టణంలో మొండేటి వీధిలో వెంకటేశ్వర స్వామి ఆలయం, పిఎన్ కాలనీలోని నారాయణ తిరుమల, చిన్న బజార్లోని దూదివారి వెంకటేశ్వర స్వామి ఆలయం, కలెక్టర్ బంగ్లా సమీపంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయం, డీసీసీబీ కాలనీలో వెంకన్న స్వామి ఆలయంలో ఉత్తరముఖంగా ఏర్పాటు చేసిన ద్వారం నుంచి వెళ్లి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు అరసవల్లి, శ్రీకూర్మం, ముఖలింగంతో పాటు ఎచ్చెర్ల మండలంలో ఫరీదుపేట రంగనాథ స్వామి ఆలయం, ఎచ్చెర్లలోని వెంకటేశ్వర స్వామి ఆలయం, పోలీస్ క్వార్టర్స్లోని కోదండ రామాలయం, ఎస్ఎంపురంలోని విష్ణు ఆలయాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. జిల్లాలోని గడిచిన కొన్నేళ్లుగా చైన్ స్నాచింగ్కి పాల్పడుతూ ముప్పై రెండు కేసులున్న ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని బంగారాన్ని రికవరీ చేశారు.
ఇద్దరు అంతర్రాష్ట్ర చైన్ స్నాచర్లను అరెస్టు చేసి వారి నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల విలువ గల ఏడున్నర తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి వెల్లడించారు. కొత్తూరు పోలీస్ స్టేషన్లో నమోదైన చైన్ స్నాచింగ్ కేసులో ఒడిశాలోని బరంపురానికి చెందిన సుజిత్ కుమార్ పాడి, బాలకృష్ణ సాహు పట్టుబడినట్లు తెలిపారు. నిందితులను విచారించగా సదరు నిందితులకు కొత్తూరు, మందస, ఎచ్చెర్ల, కోటబొమ్మాలి పోలీస్ స్టేషన్ల పరిధిలో నేరం చేసినట్లు గుర్తించారు. వీరిద్దరూ అనేక కేసుల్లో శిక్షలు పడడం, జిల్లాలో జరిగిన చోరీ కేసులో నిందితులుగా ఉండడం వల్ల వీరిపై కేడీ షీటు తెరవడం ఉన్నట్లు తెలిపారు. నిందితుడు సుజిత్ కుమార్ పాడి పదో తరగతి వరకు చదివి మానేశారని, భార్య పిల్లలతో కలిసి ఆయన్ని విడిచి వెళ్లిపోయిందని, బరంపురం గొడవల్లో అరెస్టై జైల్లో ఉండగా బాలకృష్ణ సాహుతో పాడికి జైల్లోనే పరిచయమైందని, ఇద్దరూ ఒడిశాలోని బరంపురం, పర్లాకిమిడి, కాశీనగర్, గురుండి తదితర ఏరియాల్లో ఒంటరి మహిళలే టార్గెట్గా చైన్ స్నాచింగ్ చేస్తూ వచ్చారని తెలిపారు. కొన్నాళ్ళు అరెస్టై జైల్లో ఉన్నారన్నారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లాలో మొత్తం ముప్పై రెండు కేసులు నమోదయ్యాయని, అందులో కంచిలి, మందస, బారువ, నందిగాం కేసుల్లో శిక్ష పడిందన్నారు. కోటబొమ్మాలి పిఎస్ కేసులో జైలు నుంచి విడుదలైన అనంతరం ఆరు నెలలు పర్లాకిమిడి జైల్లో ఉన్నారని అన్నారు. జైలు నుంచి విడుదలైన తర్వాత కొత్తూరు, మందస, ఎచ్చెర్ల, కోటబొమ్మాలి కేసుల్లో నేరాలు చేసినట్లు తెలిపారు. గురువారం సాయంత్రం మెట్టూరు జంక్షన్ వద్ద కొత్తూరు పోలీసులు వాహన తనిఖీ చేస్తుండగా మోటార్ సైకిల్తో పట్టుబడినట్లు తెలిపారు. ముద్దాయిలను అదుపులోకి తీసుకోవడంలో క్రియాశీలకంగా సందర్భంగా పోలీసు అధికారులను, సిబ్బందిని అభినందించారు. సమావేశంలో అదనపు S P Srinivasarao, Kothur circle inspector Chintada Prasad, Kothur sub inspector M D Ameer Ali, constable Sivaprasad, Prasanna Kumar, Sampath Kumar, home guard Samtro, Santosh Kumar తదితరులు పాల్గొన్నారు. వ్యవసాయ అభివృద్ధికి పాడి సంపద ఎంతో కీలకమని, అందుకే విరివిగా మినీ గోకులాలు ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. రేగులపాడులో మినీ గోకులాన్ని ఆయన శనివారం ప్రారంభించారు.
srikakulam జిల్లాలోని కోటబొమ్మాళి మండలం రేగులపాడు గ్రామంలో ఉపాధి హామీ పథకం రెండు పాయింట్ మూడు సున్నా లక్షల రూపాయల నిధులతో నిర్మించిన మినీ గోకులాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పాడి పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం మినీ గోకులాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయకపోవడంపై ఆయన విమర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని రోడ్లు, ఉద్యాన పంటల పెంపకం, రైతులకు నేరుగా చెల్లింపులు వంటి అంశాలపై ప్రస్తావించారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచేసిందని, ప్రజలకు అవసరమైన సదుపాయాలను కల్పించడం లేదని ఆరోపించారు. ప్రస్తుత ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పలు సేవా కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పలు కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. మినీ గోకులాలను రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు సంవత్సరంలో భారీగా ప్రారంభించడం జరిగిందని అచ్చెన్నాయుడు తెలిపారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం కొత్తగా మంజూరు చేయకపోగా పాత వాటికి బిల్లులు చెల్లించలేదని అచ్చెన్నాయుడు విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేసి తీరుతామని అన్నారు.
రాష్ట్రంలో చాలా చోట్ల ధ్వంసమైన రోడ్ల నిర్మాణాలు ప్రస్తుతం జోరుగా సాగుతున్నాయని అచ్చెన్నాయుడు చెప్పారు. ప్రతి గ్రామంలో పూర్తి స్థాయిలో రోడ్లు వేయటం జరుగుతుందన్నారు. ఉద్యాన పంటలు అధిక దిగుబడులు ఇస్తాయని రైతులు ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పారు. లింగాలపాడుకు లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేసి పంటలకు నీరు అందించేందుకు కృషి చేశామని, రైతు తనకి నచ్చిన దగ్గర ధాన్యం అమ్ముకునే ఏర్పాటు చేశామన్నారు. ధాన్యం పంపిన వెంటనే వారి ఖాతాలకు డబ్బులు జమ చేయటం గతంలో ఎన్నడూ జరగలేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ తీర్చే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ప్రకృతి సంపద అయిన ఇసుక కూడా ఐదు సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో లేకుండా చేసిందన్నారు. అలాగే మద్యంలో కూడా పూర్తి స్థాయిలో దోపిడీ చేసి నాసిరకం మద్యం అమ్మకాలు చేసి చాలా కుటుంబాలు రోడ్డున పడేలా చేసిందన్నారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచి పేద ప్రజలకు దాని ఫలాలను అందజేసిన వారే సరైన నాయకులని చెప్పారు. ప్రధానమంత్రి రాష్ట్రానికి రెండు లక్షల కోట్లు విలువైన పలు పథకాలను జాతికి అంకితం చేశారని చెప్పారు. తద్వారా యువతకు మంచి ఉపాధి అందే అవకాశం ఉందని, అటువంటివి నాయకుని లక్షణాలని తెలిపారు. త్వరలోనే డిఎస్సి ద్వారా ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టామన్నారు. కేంద్రం ఇచ్చిన డబ్బులతో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్న డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి త్వరలోనే అందజేస్తామన్నారు. పాఠశాలలు తెరిచే ముందే అమ్మకు వందనం డబ్బులు అందచేయటం జరుగుతుందన్నారు. ముఖ్యమంత్రి విజనున్న నాయకులని తెలిపారు. ప్రతి ఇంటికి త్రాగునీరు, మరుగుదొడ్లు అందించడమే లక్ష్యమని అచ్చెన్నాయుడు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి, పిఎస్సిఎస్ మాజీ సభ్యులు కింజరాపు హరివరప్రసాద్, పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు మురళీధర్, రేగులపాడు గ్రామ సర్పంచ్ ప్రభాకర్, ఎంపీడీఓ ఫణీంద్రరావు, ఏపీఓ హరిప్రసాద్, మండల నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అంతవరకు దీని మీద ఎవరికి ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ ఒకసారి ప్రారంభించిన తర్వాత దీని డిమాండ్ విపరీతంగా పెరిగింది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోయిన తర్వాత ఆ రోజు నిర్మించినటువంటి గోకులాలకి బిల్లులు కూడా ఇవ్వలేదు. కూడా చాలా మంది కొత్త మీరు మంజూరు చేస్తున్నారు, పాత దానికి బిల్లులు ఎందుకు ఇవ్వడం లేదని అడుగుతున్నారు. ఆ రోజు ఒక మంచి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కొత్తగా మంజూరు ఇవ్వలేదు, పాతగా కట్టేటికి బిల్లు కూడా ఇవ్వక మొత్తం ఈ వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఎన్నికల్లో మీరు నేను ఎవ్వరూ ఊహించలేదు, అధికారం వస్తుంది, ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి అనుకున్నప్పటికీ కూడా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా, ఇంతవరకు ఎవ్వరూ ఇవ్వని విధంగా మొన్నను మెజారిటీ ఇచ్చి గెలిపించి మీరందరూ ఒక నమ్మకాన్ని ప్రభుత్వంపై పెట్టుకున్నారు.
గ్రామాలకు చేరుతున్న వలస జీవుల సందడితో పల్లెల్లో పండుగ వాతావరణం నెలకొంది. దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున వస్తున్న వలస జీవులతో జిల్లాలోని రైల్వేలు, బస్ స్టేషన్లన్నీ కిటకిటలాడుతున్నాయి. ఈ పరిణామాలపై జేకేసీ ప్రత్యేక కథనం.
పొట్ట చేత పట్టుకుని పట్టణాలకు వలస వెళ్లిన జీవులన్నీ తమ స్వగ్రామాలకు చేరుకుంటున్నాయి. తమ కుటుంబీకుల రాక కోసం స్వగ్రామాల్లో వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న వారి కళ్లల్లో ఆనందాన్ని నింపేందుకు వలసల జీవులు గ్రామాలకు చేరుకున్నారు. తెలుగువారి పెద్ద పండుగల పేరుతో కుటుంబాలన్నీ కలిసి నాలుగు రోజుల పాటు ఆనందాన్ని పంచుకునే వేడుక ఇది. తెలుగు లోగిళ్లలో పండుగ సందడి నెలకొంది. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు జరుపుకునేందుకు కుటుంబాలతో తమ స్వగ్రామాలకు చేరుకున్న వారి సందడితో పల్లెలన్నింటికీ పండుగ శోభ వచ్చింది. పాడి పంటలు సమృద్ధిగా ఇండ్లకు చేరుకునే సమయం. తెలుగు ప్రజలు జరుపుకునే అతి పెద్ద పండుగ సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడిపందాలు, ఇలా సంక్రాంతి వచ్చిందంటే ఆ సందడే వేరు. ఈ పండుగ తొలి రోజున భోగిగా పిలుస్తారు. రెండో రోజును మకర సంక్రాంతిగా, మూడో రోజును కనుమగా పిలుస్తారు. నాలుగో రోజున ముక్కనుమ అంటారు. పండుగ కోసం ఇతర ప్రాంతాల నుంచి స్వగ్రామాలకు చేరుకుంటున్న వలస జీవులతో అన్ని ప్రాంతాల్లో ఉన్న రైల్వే, బస్ స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. పండుగ సీజన్లో రైల్వేతో పాటు ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడుపుతున్నప్పటికీ, ప్రైవేటు బస్సుల బాదుడు కొనసాగుతున్నప్పటికీ ఎక్కడ రద్దీ అక్కడే ఉంటోంది. మూడు రోజుల పాటు పండుగ జరుపుకునేందుకు దేశం నలుమూలల నుంచి తెలుగువారంతా వారి గ్రామాలకు చేరుకోవటంతో రైళ్లు, బస్సులు రద్దీగా ఉన్నాయి. ముందస్తుగా చేసుకున్న ఏర్పాట్లతో గ్రామాలు, పట్టణాల్లో కుటుంబీకుల వద్దకు చేరుకున్న వలస జీవులందరూ పెద్ద పండుగ ఆనందోత్సాహాలతో జరుపుకునేందుకు సమాయత్తమయ్యారు. మొత్తం మీద మూడు రోజుల పండుగ జ్ఞాపకాలు ఏడాది పాటు పదిలంగా ఉంచుకునేలా కుటుంబాలన్నీ సంక్రాంతి పండుగ వేడుక సన్నాహాల్లో నిమగ్నమయ్యాయి.
JKC WEEKEND NEWS ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.